తమ కుటుంబాలను సైతం లెక్క చేయకుండా విద్యార్థుల భవిష్యత్ కోసం సంవత్సరాల తరబడి చేసిన కృషికి ఫలితం నడి రోడ్డు మీద నిలబడమా అంటూ తెలంగాణ సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల పార్ట్ టైం ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎన్నో పరీక్షలు, డెమోలను దాటి జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో విధుల్లోకి తీసుకున్న తమను ఇన్ని సంవత్సరాల తర్వాత తొలగించడం పట్ల కన్నీరు మున్నీరయ్యారు. తమను విధుల్లోకి తీసుకోవాలని సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట తెలంగాణ సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల పార్ట్ టైం ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా అధికారుల నిబంధనలకు కట్టుబడి విధులు నిర్వర్తించామని వెల్లడించారు. చాలీ చాలని వేతనాలు ఇచ్చినా నాలుగు గోడల మధ్య జీవితాన్ని గడుపుతూ బ్రతుకును వెల్లదీసిన తమను రోడ్డుపై పడేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నెలల కొద్ది జీతాలు రాకపోయినా తాము ఎన్నడూ నోరు మెదపలేదని వాపోయారు. పలు సొసైటీలలో కొనసాగుతున్న వ్యవస్థలను పక్కన పెట్టి సోషల్ వెల్ఫేర్ సొసైటీ మాత్రమే మా పొట్ట కొట్టిందంటూ మండిపడ్డారు. విద్యా సంవత్సరం మధ్యలో మీరు వద్దంటూ వెళ్లగొడితే ఓవైపు విద్యార్థుల భవిష్యత్తు, మరోవైపు తమ కుటుంబాల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందన్నారు. వెంటనే అధికారులు తమను విధుల్లోకి తీసుకోవాలని కోరారు.
సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో వర్క్ చేస్తున్న part time teachers, subject associates and junior lecturers మేమంతా కూడా గత కొన్ని సంవత్సరాలుగా పార్ట్ టైమర్స్గా, సబ్జెక్ట్ అసోసియేట్స్గా, జూనియర్ లెక్చరర్స్గా సోషల్ వెల్ఫేర్ స్కూల్స్కి, ఈ గురుకులాస్కి చాలా సర్వీస్ చేస్తూ వచ్చినాం. ఎట్లాంటి అంటే ఈక్వల్గా రెగ్ రెగ్యులర్స్తో రెగ్యులర్స్తో పాటుగా హౌస్ అంటే హౌస్ పేరెంట్గా, లోకో పేరెంట్గా, ఈవెన్ ఆ ఫార్టీ మెంబర్స్ చిల్డ్రన్కి ఒక పేరెంట్గా ఉంటూ హెల్త్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా కంప్లీట్గా ఒక ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ యొక్క రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటూ సబ్జెక్ట్ అసోసియేట్ ఇప్పుడు చాలా రోడ్డు మీదకి ఎక్కాల్సి వచ్చిన పరిస్థితి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఎస్ఎస్లో కానీ తేవడం కానీ, నైట్ స్టేస్, నైట్ స్టడీస్, ఎట్లాంటి ఎస్కార్ట్ డ్యూటీస్ వేసినా, ఎంత లాంగ్ వేసినా మేము పార్ట్ టైమర్స్ కదా మేము వెళ్ళాము అని ఎట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏం చెప్పకుండా ఎక్కడికి పంపించినా మేము అక్కడికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాం, వెళ్ళినాం. త్రీ మంత్స్ నుండి శాలరీస్ లేకున్నా మాకంటూ ఒక జాబ్ ఉంది. సో ఎప్పటికైనా వస్తుందిలే, మన సొసైటీయే కదా, నమ్ముకొని ఇన్ని రోజులు చేసినాం, ఇన్ని రోజులు ఆపని వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఆపుతారు, ఇస్తారని ఒక నమ్మకంతో మేము ఇప్పటివరకు రన్ అవుతూ వచ్చినాం. సో మేము అందరం కూడా ఎగ్జామ్స్ రాసి, డెమోస్ రాసి, ఆ లిస్ట్ షార్ట్ అవుట్ చేసి కలెక్టర్ సార్ దగ్గర వచ్చిన తర్వాతనే అది ఫైనల్ అయ్యి మాకు ఫోన్ కాల్స్ వస్తేనే మేము అందరం కూడా సెలెక్ట్ అయిన వాళ్ళం. సో ఇప్పుడు అట్లాంటి వాళ్ళని రిమూవ్ చేసి మళ్ళీ స్పెషల్గా కాంట్రాక్ట్ బేసిస్గా వేరే వాళ్ళని తీసుకుంటామనేసి చిన్న సమాచారం, చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మా చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే కలెక్టర్ గారికి అదే కాంట్రాక్ట్ బేసిస్లో మా ఎవరైతే వర్కింగ్లో ఉన్నామో మా అందరినీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. Thank you.
నిన్నటి రోజు సాయంత్రము పార్ట్ టైం ఉద్యోగస్తులందరినీ, గురుకులలో పనిచేసే పార్ట్ టైం ఉద్యోగస్తులందరినీ ఒక చిన్న మెమో ద్వారా తమ తమ విధుల నుంచి తొలగించడం జరిగింది. దీనివల్ల వేలాది మంది పార్ట్ టైం ఉద్యోగ ఉద్యోగస్తులు ఈరోజు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వాళ్ళ జీవితము ప్రశ్నార్థకంగా మారింది. ఇంకొక విషయం ఏంటంటే, పార్ట్ టైం ఉద్యోగస్తులు దాదాపు ఆరు వేల మందిని తీసేసిండ్రు. మరి ఈ ప్లేస్లో ఎవరిని రిక్వైట్ రిక్వైర్ చేస్తారు, రిక్రూట్మెంట్ చేస్తారు? రెగ్యులర్ రెగ్యులర్స్ వాళ్ళు రావాలి, నోటిఫికేషన్ లేదు, రెగ్యులర్స్ వాళ్ళు ఇంపాసిబుల్, ఇప్పుడు కాదు. అంటే ఈ ప్లేస్లో కాంట్రాక్ట్ వాళ్ళని కానీ లేదా అవుట్సోర్సింగ్ వాళ్ళని కానీ భర్తీ చేసేటువంటి అవకాశం ఉన్నది. వాళ్ళని ఏ విధంగా భర్తీ చేస్తారు? వాళ్ళకు బీఎడ్ ఉండాలి, తగినటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, వాళ్ళకు డెమోలు సెలెక్షన్స్ ద్వారా. ఆల్రెడీ ఇప్పుడు పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్స్ కూడా తగినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, డెమోస్ కండక్ట్ చేసిండ్రు, వాళ్ళకి రిటర్న్ రిటర్న్ టెస్టులు కూడా ఉన్నారు. ఇంతవరకు సొసైటీలో ఇచ్చేటువంటి అన్ని రకాల టాస్కులు వీళ్ళు ఫుల్ఫిల్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేసి ఉన్నారు. వీళ్ళని తీయడానికి ఎటువంటి రీజన్ లేదు, ఎటువంటి రీజన్ కూడా లేదు. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ చూపెట్టమంటే ఎయిటీ పర్సెంట్ చూపెట్టాం. దాదాపుగా ఎనిమిది గంటల వర్క్, అసలు ఈ చట్టం ప్రకారం ఎనిమిది గంటల వర్క్ మించి ఏది చేయొద్దు. కానీ ఒక పార్ట్ టైం ఉద్యోగస్తుడు ఎన్ని గంటలు పనిచేసిండో అసలు వాళ్ళకు గుర్తు లేదు, వీళ్ళు కూడా ఎప్పుడు ఆలోచించలేదు. అంత అంకిత భావంగా పార్ట్ టైం ఉద్యోగస్తులు పనిచేస్తూ ఉంటే ఈ రకంగా తీసివేయడం చాలా బాధాకరమైనటువంటి విషయము.